మన వాళ్ళందరికీ హలో అండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి ఏం వండుకున్నారు? నిన్న సండే పాపం ఒకరు కామెంట్ పెట్టారు, సండే స్పెషల్ ఏం చేసుకున్నారు అక్క అని. సండే స్పెషల్ అయితే ఏం చేసుకోలేదు, శనివారం పప్పు ఉంది, అదే తినేసినాం అనమాట. ఇక నా సోమవారం స్పెషల్ మటుకు ఉంది, ఏంటంటే పచ్చడి, దొండకాయ పచ్చడి. అది కూడా మా సాయి నైటు, మమ్మీ నువ్వు చేస్తావే దొండకాయ పచ్చడి, టమాటా పచ్చడి, అది చెయ్యి మమ్మీ అన్నాడు. సరే నాయనా అని చెప్పిన. ఇక నేను ఒక పచ్చిమిరపకాయ ఒలిచి నోట్లో పెట్టుకుని చూడంగానే ఓయమ్మ కారం మామూలుగా లేదు, దంచి కొడుతుంది.
సన్న సన్నగా ఉండే ఈ
కాయలు పచ్చిమిర్చి అమ్మో అసలుకి భలే ఘాటు ఉండయి. లొడ్డు లొడ్డు కాయలనైనా నమ్మచ్చు కానీ ఈ సన్నటి కాయలు నమ్మరాదు, అసలుకి భలే ఘాటు ఉండయి. పాపం మా సాయి మటుకు ఘాటు చేస్తే తినలేడబ్బా. నేను అందుకే కొద్దిగా వేసి మా సాయికి టేస్టీగా చేసి పెడతాను దొండకాయ పచ్చడి. దాన్ని కూడా వీడియో తీసిన ఖచ్చితంగా పెడతాను. దీని తర్వాత ఆ వీడియోనే వస్తుంది చూడండి, దొండకాయ పచ్చడి నేను చేసింది. నేను చాలాసార్లు కూడా చాలాసార్లు ఏం పెట్టలేదులేండి, రెండు మూడు సార్లు పెట్టినట్టున్నాను. ఎందుకంటే కొత్త కొత్త సబ్స్క్రైబర్లు వస్తారు కాబట్టి వాళ్ళు కూడా చెప్పాలి కదా. ఇక ఉంటే అందరికి బై.